నిన్నటికెళ్ళి మన కొండకల్, ఇది రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి కొండకల్ తండాలో ఉన్నాము. ఇక్కడ కాంపౌండ్ వాల్ ఇప్పటిదాకా మనం చూసినట్టుగా ఈ కాంపౌండ్ వాల్ మొత్తం కూడా వీళ్ళ భూములు, ఇక్కడ ఉన్న గిరిజన భూములు. వాళ్ళు అక్కడ సాగు చేసుకుంటా అలా పాల బర్రెలు కానీ లేకుంటే పొలాలు అన్నీ కూడా వాళ్ళు అక్కడ చేసుకునేది. అటువంటి పచ్చని భూములలో దాదాపు ఇక్కడ ఉన్న గిరిజన బిడ్డలంతా ఆ భూమిపైనే బతికేది. అట్లా పచ్చగున్న వాళ్ళ బతుకులలో ఈరోజు ప్రైవేట్ కంపెనీలు అంటే అపర్ణ వాళ్ళు, విజయ్ కుమార్ రెడ్డి, ఇంతకుముందు అన్నీ చెప్పిన వాళ్ళందరూ కూడా పడి వాళ్ళ భూములు మొత్తం గుంజుకోవడం జరిగింది. బలవంతంగా ప్రైవేట్ సైన్యాన్ని పెట్టి, పోలీసులను పెట్టి ఇష్టం వచ్చినట్టుగా, మరి పోలీసుల సపోర్టు, ఇందులో ముఖ్యమంత్రి గారు అన్న, రెవెన్యూ మంత్రి, ఇక్కడ దీనికి ఈ విధంగా ఇంత భయంకరంగా జరుగుతుంది. ఇక్కడ ఇగో ప్రైవేట్ సైన్యం ఇది. ఇక్కడ ఎవ్వరు కూడా ఒక పోలీసులు రారు, ఎవ్వరు రారు, ఎవరి మీద మద్దతుగా నిలబడరు. కానీ లాస్ట్కు ఈరోజు వాళ్ళ భూములు గుంజుకొని ఇగో పోలీసులు వచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. 26వ తారీఖు, జూన్ 26వ తారీఖు నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వేసిన ఫిర్యాదుకు ఢిల్లీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మరి ఇక్కడ ఎంక్వైరీ చేసిండ్రు. దానిపైన ఇద్దరు కలెక్టర్లు కూడా వాళ్ళు రీప్రజెంటేషన్ ఇచ్చారు. ఒక ఏది భూములన్నీ సక్రమమే, మంచిగానే అపర్ణ వాడు గుంజుకున్నట్టుగా ఇచ్చారు. దీని మీద ఏది రంగారెడ్డి కలెక్టర్ నారాయణ రెడ్డి, ప్రావీణ్య గారు సంగారెడ్డి కలెక్టర్, వీళ్ళిద్దరు కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన నేను ఛాలెంజ్ చేసి మానవ హక్కుల కమిషన్కు పెన్ డ్రైవ్లు, అప్పుడు పోలీసులు కొట్టినటువంటి చిత్రాలు, వీళ్ళు ఇక్కడ ఉన్న గిరిజనులు ఇచ్చిన స్టేట్మెంట్లు, అక్కడ ఉన్న బర్రెలు, పొలాలు అన్నీ కూడా ఏంటంటే నేను రికార్డు చేసి పెట్టిన. వీళ్ళ సమాధులు, వీళ్ళ గుడ్లు అన్నీ కూడా గులగొట్టి చేసిండ్రు. వీటన్నిటిపైన నేను రికార్డు చేసి ఇవన్నీ కూడా ఇచ్చి నేను మళ్ళీ ఢిల్లీకి కంప్లైంట్ ఇస్తే ఢిల్లీ వాళ్ళు ఇప్పుడు ప్రత్యేకమైన టీంను ఇద్దరిని ఇక్కడికి పంపడం జరిగింది. నిన్న సాయంత్రంకి వెళ్ళి ఇక్కడ అందరినీ ఎంక్వైరీ చేసిండ్రు. ఈరోజు లోపల ఎసైన్డ్ భూములు ఉన్నాయి. ఎసైన్డ్ భూములల్లో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ లేకుంటే ఒక కంపెనీలు కానీ అవి పెట్టుకోనికి తప్ప ఈరోజు అంటే జాతి ప్రయోజనం కోసం వాళ్ళ భూములు వాడుకోవాలి, కానీ ఈరోజు ప్రైవేటు రియల్ ఎస్టేట్ల కోసం ఆ భూములు ఇయ్యనికి లేదు. కాబట్టి అందులో పీటీ ల్యాండ్స్ ఉన్నాయి, ఎసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ భూములు మొత్తం కూడా, ఒక నిమిషం, ఆ భూములు మొత్తం ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా అక్రమంగా తీసుకున్నారు అని చెప్పేసి ఈరోజు వాళ్ళు దొరికిపోయినారు. ఇది ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళు న్యాయం చేయనీకున్నారు. అందరూ కూడా వాళ్ళకి ఏ విధంగా నష్టపోయినారు, ఏ విధంగా అన్యాయం జరిగింది అనేది ఇగో ఇక్కడ ఈ విధంగా భయంకరంగా కొట్టి వాళ్ళని గుంజుకున్న పరిస్థితి. ఖచ్చితంగా దీనిపైన చర్యలు ఉంటాయని మేము ఆశిస్తున్నాం. ఈరోజు పోలీసులు కానీ వాళ్ళు కానీ ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా ఈరోజు ఇక్కడ ప్రభుత్వం మొత్తం కబ్జా చేసుకోనికి ప్రభుత్వం ఉన్నది, కానీ కాపాడడానికి ఒక సంస్థ ఉంటుంది. ఈరోజు రఘునందనరావు గారు వచ్చి న్యాయం చేస్తామన్న తీన్మార్ మల్లయ్య గారు ఛానల్ వచ్చి రికార్డ్ చేసింది, అదే లేదు. ఈరోజు చాలామంది వచ్చిండ్రు, ఇద్దరు ఎంపీలు ఉంటారు ఇక్కడ, ఎమ్మెల్యేలు ఉంటారు. విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ ఈసీ దీనికి ఆయన మాట్లాడారు. యాదయ్య గారు చేవెళ్ళ ఎమ్మెల్యే మీకు న్యాయం చేస్తారు, ఆయన వాళ్ళతోనే కుమ్మక్క అవుతాడు. పక్కన వెలిమల ఎంపీ వచ్చి రఘునందనరావు ఆయన వచ్చి ఒకరోజు షో చేసిండు, ఆయన వెళ్ళిపోయిండు. మొత్తానికి వీళ్ళందరూ కూడా ఈరోజు కార్పొరేటర్తో కుమ్మక్కై ఈరోజు గిరిజనులు అన్యాయం చేసే విధంగా తెగబడ్డారు. కానీ ఖచ్చితంగా మేము వీళ్ళతో నిలబడతాం, వీళ్ళ న్యాయం చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
वो किससे मिला, ठीक है, उसका वो ज़मीन आपके नाम पे कब से है, ठीक है, उसका रजिस्ट्रेशन किसके नाम पे शुरू में था, फिर आपके नाम पे आया, फिर आपके पिताजी के नाम से आपके नाम पे आया, तो वो चीज़, ठीक है। अगर उससे रिलेटेड आप लोगों के पास कोई भी डॉक्यूमेंट्स हो तो आप अपना एप्लीकेशन के पीछे उसको फोटोकॉपी, ओरिजिनल नहीं, फोटोकॉपी उसके पीछे पंच कर दीजिए, ठीक है।
फोटोकॉपी, केवल फोटोकॉपी।
मैं आपको एक दे देता हूँ, वो जितना भी आप लोग हैं यहाँ का जो, हाँ,
आप डरने की ज़रूरत नहीं है, समझ गए? आप डरने की ज़रूरत नहीं है, घर से लड़ो।
आपके कारण आपका प्रॉब्लम सुन,
और जितना लोग इकट्ठा हो सकता है एक जगह पर, हम किसी गांव में या कहीं मतलब कोई कमरे में बैठ करके अलग से हम आपके पास
हाँ हाँ, इधर स्कूल में बैठ कर सकता
हमारे स्कूल है सर, हमारा घर का सामने स्कूल में बैठ सकते।
हाँ ठीक,
है,
वो तो बैठ,
आप लोगों, हाँ, आप
काम को लग जाओ, कल काम को मत जाओ।
हम 12-1 बजे तक इधर ही रहेंगे, आप लोगों के बयान लेंगे।
हाँ, सब लोग घर पे रहते। कहाँ छको प्रात्यावना बातें कर कोशिश।
आप लोगों का प्रॉब्लम सुन के ही, एक मिनट, एक मिनट, सुनिए सुनिए, आप लोगों का प्रॉब्लम जो है ये जुडसन जी ने रखा, जिस पे दिल्ली से हमें यहाँ भेजा गया है, आप लोगों का प्रॉब्लम जानने के लिए, और आपका जो प्रॉब्लम है उसको यहाँ से कि आपका प्रॉब्लम, आपका जो डॉक्यूमेंट्स वो हम ले जाएंगे और कमीशन के पास हम लोग रख देंगे जी ये है, इनके साथ ये यहाँ पर गलत हुआ है और इनका ज़मीन लिया, मुआवजा नहीं, जो भी है आप उसमें लिख दीजिएगा, ठीक है ना।
आप
कि आपने बेचा है तो भी आपको वो मिला है, उसका पैसा मिला है कि नहीं मिला है वो लिख
అంతా కొట్టే బెదిరించి తీసుకున్నారు. నేను దండం పెట్టి చెప్పేది ఏంటంటే, అమ్మా మీకు న్యాయం.
సార్? మరి ఇక్కడ వీళ్ళని తప్పు చేయి వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తలేరు సార్? హుస్సేన్ నాయక్ గారు ఎందుకు వస్తలేరు? హుస్సేన్ నాయక్ గారు మాట్లాడరా? మీరు వీళ్ళ తరపు నిలబడరా? వీళ్ళ గొంతే మీరు ఉండరా? కాబట్టి ఈ రోజు వీళ్ళ ఉద్యమానికి నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు వీళ్ళు కాదు. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోను వీళ్ళు ఏది మాటి మాటికి ఆయన పేరు తీస్తారా అని ఎవరైతే అన్నారో, నేను వాళ్ళ నేమ్ విజ్ఞప్తి చేస్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఆశయాలు కాపాడాలి మీరు. ఆయన ఆశయాలు కాపాడడానికి ఈ రోజు ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మీరు వచ్చి ఇక్కడ దీక్ష చేయాలి. మీరు వీళ్ళ భూములు మీరు ఇప్పియాలి. ఈ రోజు రైతు బంధు పైసలు లేవు కదా, 217 ఎకరాల భూములు ఉన్నాయంట. అవన్నీ మీరు రైతు బంధు ఇవ్వండి, మీరు అవి ఇవ్వండి. మీరు ఈరోజు మీరు ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే మీరు ఇద్దరు వచ్చి కూడా ఇక్కడ దీక్షలు చేయాలి. ఇక్కడ విశ్వేశ్వరరెడ్డి గారు, కాలేరు యాదయ్య గారు, మీరిద్దరు వచ్చి ఇక్కడ దీక్షలు చేయండి. మీరిద్దరు కలిసి మా మద్దతు తెలపండి. వీళ్ళిద్దరికి మీరు బాసటగా మీరు ఇద్దరు కలిసి నిలబడాలి. రేపు పొద్దుగాల 10 గంటలకు, రేపు ఎల్లుండో ఆవలు ఎల్లుండే మీరు వచ్చి దీక్షలు చేయండి. మీరు చేయకుంటే మేము వచ్చి చేస్తాం. కాబట్టి ఈరోజు బాగా దొర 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 అని చాలా మంది, దొర అంటే కన్నీళ్లు దూడ్చేటోళ్ళు, బాధ పంచుకునేటోడు, కష్టం వచ్చినప్పుడు నిలబడేటోడు దొర అంటారు, దొంగ అంటారు వీళ్ళను. ఎవరినైతే దొరను నమ్ముకొని మా భూములు మనం టైం వచ్చి కాపాడుతామని అనుకున్నోనికి ఈ రోజు బతికొచ్చినోడు బాజాప్తా భూములు గుంజుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ రోజు ఎక్కడ మనం ఉన్నాం? ఈ రోజు ఎక్కడ మనం ఉన్నాం?
ఈ రోజు ఇంతమంది నాయకులు ఉంటారు, ఇంతమంది గొప్ప మేధావులు ఉంటారు, ఇంతమంది తెలంగాణ నిలబడేటోళ్ళు ఉంటారు. కానీ ఈ రోజు ఎవరు కూడా వాళ్ళ ఎంబడి నిలబడరు. ఇంత మించిన దురదృష్టం ఏముందని చెప్పి నేను అంటున్నా. ఈ రోజు వెలుమల కానీ, మరి ఇక్కడ కొండకల్ గ్రామ ప్రజలు కానీ, వీళ్ళ గిరిజన తండ బిడ్డలు కానీ, కొండకల్ తండ బిడ్డలు కానీ వీళ్ళు చేస్తున్న దీక్షకు ఈ రోజు మేధావులు సమాజం అంతా వీళ్ళకి బాసడగా నిలబడాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది.
కొండకల్ తాండా.
ఖచ్చితంగా ఈ భూమి వీళ్ళ భూములు వీళ్ళకి ఇయ్యాల్సిందే, ఇక్కడ వదిలేసి పోవాల్సిందే. ఇక తెలంగాణ ఏర్పడ్డది, అపర్ణ కోసము, పొంగులేటి కోసము, రేవంత్ రెడ్డి కోసము, కల్వకుంట్ల కుటుంబాల కోసము, లేకుంటే మన ఏది విశ్వేశ్వరరెడ్డి లాంటి వారి కుటుంబాల కోసము, మీరు ఎంపీలు కాని కోసము తెలంగాణ ఏర్పడలే బాస్. తెలంగాణ ఏర్పడేది సామాజిక న్యాయం కోసం. ఆ సామాజిక న్యాయం ఎవరంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా వాళ్ళ భాగం వాళ్ళకి ఇవ్వాలి. ఇయ్యనికి మీకు చేత కాదు, ఉన్నది ఉన్నట్టు బతకనీయండ్రి, ఉన్నది ఉన్నట్టు బతకని, వాళ్ళ భూములలో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ బర్రాలు కాస్తుండ్రు, వాళ్ళ పొలాలు చేసుకుంటుండ్రు, అట్లా బతకనీయండ్రి. అరే ఒక ఎకరము 1,00,000 రూపాయలు రేటు పెరిగితే కళ్ళు కొట్టుకొని గుంజుకునే దాకా నిద్రపోతలేరు. లగిచేర్లకెళ్ళి కాదు, మీ నాగర్ కర్నూలుకి వెళ్ళి ఆదిలాబాద్ దాకా అదే నడుస్తుంది. కేవలము గిరిజనులే కానీ హరిజనులే కానీ వీళ్ళ భూములు రేట్లు పెంచుకుంటారు కాబట్టి మీరు గుంజుకుంటుండ్రు. ఈరోజు లుచ్చా ప్రభుత్వాలు వెళ్తున్నాయి, పేదల తరపున ఆలోచించే ప్రభుత్వాలు లేరు. ఈరోజు దీని మీద మాట్లాడాల్సింది నేను రేవంత్ రెడ్డినో నవీన్ మిట్టల్ అంటే వాళ్ళు పుట్టుకతోనే 420 గారు దొంగవాడు, వాడు భూములు గుంజుకొని మరి సిగ్గెందుకు లేదు మీకు పెట్టుకోనికి? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానము మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మీరు వచ్చి ఈ గిరిజనుల తరపున మీరు నిలవాల్సిన అవసరం ఉంది, వీళ్ళ భూములు వీళ్ళు ఇప్పించాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఇక్కడ గిరిజన బిడ్డలందరికీ నేను తెలుపుకునేది ఏంటంటే, మీరు ఎస్సీ కమిషన్ దగ్గర పోకుండ్రి, ఎస్టీ కమిషన్ దగ్గర పోకుండ్రి, మీరు ఎవరి దగ్గర పోకుండ్రి. నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ మనకి ఏం చెప్పిండ్రు? ఎస్సీ ఎస్టీ బీసీలో మేము కాపాడుకుంటాము. హుసేన్ నాయక్ నంబర్ ఉందా? ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు మేము నంబర్ మేము కాపాడుకుంటాము, మేము వాళ్ళకి అండగా మేము నిలబడతామని మేము చెప్పుకుంటారు కదా. మరి మీరు మైక్ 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 అది మీరు నిలబడతారు కదా. మీరు నిలబడేటోళ్ళు, మీరు నిలబడేటోళ్ళు, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నంబర్ నాకు నంబర్ చెప్పు.
939.
మీ నంబర్ 93 9
939. 17 2 37 0.
17 37 0.
Hussain Naik.
తెలుసు నాకు, ఆయన గుర్తుపడతా.
హలో.
అన్న నమస్తేనా?
మీటింగ్లో ఉన్నాడు, చెప్పండి.
నేను బక్కా జడ్సన్ మాట్లాడుతున్నా. లేదా హుస్సేన్ నాయక్ అన్న?
మీటింగ్లో ఉన్నాడన్నా.
సరే, జడ్సన్ ఫోన్ చేసిందని చెప్పండి.
ఎవరన్నా?
బక్కా జడ్సన్ అని చెప్పానా? జడ్సన్ రైట్.
ఓకే అన్న.
కోదండ రెడ్డి చేద్దాం.
కోదండరాము కూడా కలిసినాం.
కోదండ మీరు దొంగల సర్ది కడుతున్నావు కాదే. రాములు, ఆగు, ఆగు, ఆగు. అరే, మన కులపోళ్ళు ఉండ్రు కానీ వీళ్ళు ఏం తీసుకున్నారు ఫస్ట్ వాళ్ళని అడుగుదాం. మన కులపోళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు.
అన్నా.
నమస్తే రాములు నాయక్ అన్న, బాగున్నావా?
బాగున్నా అన్నా.
నేను ఇక్కడ మన కొండకల్ గ్రామంకి వచ్చిన, ఈడ మన వెల్మల గ్రామానికి వచ్చిన, ఈడ దీక్ష చేస్తున్న 12 రోజులకెళ్ళి. నేను, మన కొండకల్ ఉంది కదా, శంకర్ నాయక్ వాళ్ళంతా దీక్ష చేస్తుండ్రు. మరి ఇప్పుడు రైతు కమిషన్ వీళ్ళకి అండగా నిలవాల్సిన అవసరం ఉందిగా. ఇప్పుడు జాతీయ ఎస్టీ కమిషన్ నిలబడతలేదు, వాళ్ళు వస్తలేరు.
అవునన్నా, వాళ్ళు వచ్చి మనకి ఏమన్నా చెప్పాలి కానీ వాళ్ళు, నీకు చెప్తా, వాళ్ళు ఎటువంటి పోరలు అంటే
కాదు, స్పీకర్లు ఉన్నావు, స్పీకర్లు ఉన్నావు. నేను ఇక్కడ మీటింగ్ కాడ ఉన్నా.
తెలుసు వాళ్ళకంతా తెలుసు. వాళ్ళు ఆడ ఎవరైతే ఉంటుర్రో వాళ్ళకంతా తెలుసు. వాళ్ళు రాములు నాయక్ తెలియనోడు లేడు. మళ్ళీ ఎందుకు వస్తలేరు రాములు నాయక్ అక్కడ? వాళ్ళకు అప్పుడు
అన్నా, అన్నా, అన్నా. నేను శంకర్ నాయక్ అన్నా, మా గోరె छु, म కొండకల్ తాండేది వాతే करू छु ना, म एल्मे तांडा कोनी अన్నా।
वेलमा तांडा कोणता रे शंकर, तो मालूम छे का?
एल्मे तांडा मा, वो तांडे वाला छौ, आपण तुम लारती फोन करू छु, अब लाइव मा छी तू, तार वॉइस लाइव मा चाल री छ।
अरे, म काई करू तू, सामान लाइन मारे तो काई भी रे पड़े। वो तांडे वाला कतरा आतो छन, कतरा ई छन, कतरा वाते पर।
हाँ, हाँ, वो तो छ, तो हम कोंडाकल तांडे वाला ना, विक्रम रेड्डी नमले तानी, कोनी तराल का बेटे छा, तो अब काई कर रोच को तो, रौडीले, बोन्सरले, लेडीज बोन्सरले, हमार बाई लोगन तांडे ती बाहर न जावजू, हमार खेतारी मोत्तम खींच ले, कोंडाकल तांडे मा, कोंडाकल तांडो। ऊज विक्रम रेड्डी, एलमल तांडे भी विक्रम रेड्डी छ, कोंडाकल तांडे भी विक्रम रेड्डी छ। ओडी काय को कल्याण रेड्डी घाल दिनो, एवढी काय को अपर्णा कंपनी उदय कुमार घाल दिनो।
कल्याण रेड्डी तो राज्य मेल रोचु।
हाँ, इकड एवढी काय को कल्याण उदय कुमार रेड्डी, एस रेड्डी, ये राज्य मेल रेच। आपण लंबाडोर केवढी जाणो ना, कद्दान फांसी घाललेडो का।
तम कुणसी मीटिंग ये आवनी, करना ही आवनी।
कसे रावणी ना, रासण आयचा, दितीण आयचा। बिजी रोच, बिजी रोच अन्ना, तम हमार फोन एक पाड़ो अन्ना, तीन जण तो फोन भी कीधो तुम। हुसेन अन्ना, हुसेन नायकन चारणा गो अन्ना, हुसेन नायकन नेशनल कमिशन दिल्ली गो अन्ना चारणा।
ఇగో రాములు నాయక్ అన్న, ఇక వదిలే కానీ ఏమున్నా మనల్ని కాపాడుకునే బాధ్యత మన పైన ఉన్నది. నువ్వు ఏంటంటే
మాట్లాడదాము. వాళ్ళకి ఈజీ కాపాడతా.
నువ్వు గిరిజన
ఏం చేస్తారంటే ఆడ ఒక గౌడ్ ఉన్నాడు, సర్పంచ్.